కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. పండగ ఎప్పుడు చేసుకుంటాం? అన్ని రకాల పంటలు చేతికొచ్చినప్పుడు కానీ, లేదా ఒక విజయాన్ని సాధించుకున్నప్పుడు కానీ, ఇచ్చిన హామీలు పరిపూర్తి చేసుకున్నప్పుడు కానీ పండగలు చేసుకోవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఇచ్చిన వ్యవసాయ రంగానికి ఇచ్చిన హామీల్ని ఏ ఒక్కటి పరిపూర్తి చేయలేదు అనేది మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఏదైతే వరంగల్ డిక్లరేషన్ని భగవద్గీతలాగా కార్యకర్త స్థాయి నుండి నాయకుల స్థాయి వరకు భావిస్తాం అని చెప్పిన నీ భగవద్గీతలో కౌలు రైతుల గురించి ఇచ్చిన హామీ నీకు సంవత్సరం కావస్తా ఉంది, సమయం సరిపోలేదా అని అడుగుతా ఉన్నాను. మరి ఏ ఎందుకు పండగ చేస్తున్నావు? రైతు భరోసా అతి లేదు గతి లేదు, దాని విధి విధానాల్ని పూటకొక మాట మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. మరి రైతు భరోసా ఇవ్వకుండానే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయకుండానే, అట్లాగే పదకొండు పంటలకు పండించిన పంటలకు బోనస్ ఐదు వందల రూపాయల క్వింటాల్కి ఇస్తానని చెప్పిన హామీ ఇవాళ ధాన్యానికి వచ్చేసరికి దొడ్డు ధాన్యానికి ఇవ్వకుండా సన్నధాన్యాన్ని నైంటీ పర్సెంట్ మార్కెట్లో అమ్ముకునే పరిస్థితిని కల్పించి ఇవాళ ఆ ఆ పథకాన్ని కూడా నీరుగార్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం పండగ చేసుకునే అర్హతనే లేదని చెప్పేసి మేము గుర్తు చేస్తూ, రెండు వేల పదకొండు చట్టం కౌలు కౌలుదారి చట్టం ప్రకారంగా ఏదైతే కౌలుదారులుగా గుర్తించే కార్డుల్ని ఇవ్వకుండానే ఈరోజు కేసీఆర్ ఇడిచిన చెప్పుల్లో కాలు తొడిగి అవే విధానాలను అమలు చేస్తున్న కే రేవంత్ రెడ్డి గారు అన్యాయం చేస్తూ ఉన్నారు. అందుకని నాలుగో తేదీన సంయుక్త కిసాన్ మోర్చా భాగస్వామ్య రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు మేము ఆందోళనకు చేయబోతా ఉన్నాం. ఈ వెలుగులో ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల మంది కౌలుదారులకు న్యాయం జరగకపోతే ఈ ఆందోళన కార్యక్రమాన్ని ఉధృతంగా చేస్తామని.